మమ్మీ తీరరా కూర్చున్నా.
మమ్మీ మీద అలా కూర్చుంటే మమ్మీకి బరువు అయ్యదా? మమ్మీకి పెయిన్ రాదా?
అవును.
అవునా?
అవును.
అయితే ఎందుకైతే అవునన్నప్పుడు దిగవచ్చు కదా?
అవును.
దిగవా?
దిగును.
ఎందుకు దిగవు? ఆ అమ్మాయి మా అమ్మాయి, మా అమ్మాయి, మీ మమ్మీ కాదు, మా అమ్మాయి. దిగేయాలి, నువ్వు కిందకి దిగాలి. మా అమ్మాయికి నొప్పి వస్తుంది. దిగు, దిగు, దిగాలి, దిగాలి. దిగవా?
దిగును.
ఎందుకు దిగవు?
దిగును.
ఎందుకు దిగవు?
ఫోఫో.
ఆ?
ఫోఫో.
చెప్పు.
ఫోఫో.
బా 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 బా. సాయంత్రానికి మీ మమ్మీకి ఒళ్ళు నొప్పులు రావాలి, అంతే కదా? నీకు నువ్వు ఆ మాదిరి తొక్కితే నీకు రెండో రోజుకి నీకు బొవ్వెట్టు వండి పెట్టద్దు మీ మమ్మీ బాగాలేకుండా వస్తే. చెప్పు. బా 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 బా, ఏమి లవ్వో చూడు. బా. సాయి, సాయి, స్కూల్కి ఎప్పుడు వెళ్తావు నువ్వు?
మళ్ళీ వెళ్తా. మళ్ళీ వెళ్తా.
మండే వెళ్తావా?
అవును.
స్కూల్కి వెళ్తావా, షాపింగ్కి వెళ్తావా?
స్కూల్కి వెళ్ స్కూల్కి వెళ్తావా, షాపింగ్ వెళ్తావా?
ఇంకా కాయలు పెట్టేస్తానమ్మా.
షాపింగ్.
మరి ఈరోజే కదా.
అయితే ముందులేమ్మా,
షాపింగ్ వెళ్తావా?
రేపు మార్నింగ్ పెట్టమా?
వదిలే పెట్టేస్తా.
స్కూల్కి వెళ్ళవా?
స్నానం చేయించేస్తా, వైట్ డ్రెస్ వేసేస్తా.
స్కూల్కి వెళ్ళవా? స్కూల్కి వెళ్ళవా?
అన్ను.
వద్దులేమా, ఫ్రెష్గానే
ఏమి
నేను
ఉన్నారు.
స్కూల్కి వెళ్ళాలి నువ్వు.
స్నానం వద్దులే.
వద్దా? ఎందుకు? ఏమి స్కూల్లో? స్కూల్కి వెళ్తే ఏమి అక్కడ ఫ్రెండ్స్ ఉంటారు, ఆడుకునేదానికి బొమ్మలు ఉంటాయి, చాలా బాగుంటుంది స్కూల్లో.
టాయ్స్ టాయ్స్ ఉంటాయి అక్కడ. టాయ్స్ కూడా.
టాయ్స్ ఉంటాయి, బాగా టాయ్స్ ఉంటాయి, ఆడుకోవచ్చు.
అవును, చాలా కొంచెం లెర్నింగ్ టైంలో
మాల్లో ఏముంటుందమ్మా సాయి? మాల్లో ఏముంటుంది చెప్పు.
ఆ పిల్ల టాయ్స్ అవన్నీ ఉంటాయి అనుకుంటుంది. అది కాదు కదా.
అవునా?
కాకపోతే
ఏముంటాయి మాల్లో నువ్వు చెప్పు.
టాయ్స్ ఉంటాయి అవన్నీ, ఏదో గ్రోసరీ గ్రోసరీస్ అట్ట.
మరి స్కూల్లో ఏముంటాయి చెప్పు.
స్కూల్లో టాయ్స్, ఒక పెద్ద బోర్డు, చాలా ఫన్, ఏదైనా డ్రాయింగ్ చేయొచ్చు అప్పుడు. అక్కడ ఏమనుకో టీచర్స్ ప్లే గ్రూప్ అని ఫస్ట్ ఈ పిల్లకి మాటలు నేర్పించాలి, అప్పుడే ప్లే గ్రూప్కి వెళ్ళచ్చు.
Three years play group.
um, ఉమ్. అప్పుడు వెళ్తావా స్కూల్కి? ఇప్పుడు అక్క చెప్పింది కదా, వెళ్తావా స్కూల్కి?
అవును. అవును.
ఆ.
భలే ఫన్గా ఉంటుంది సాయి, భలే ఫన్గా ఉంటుంది కదా, భలే ఫన్గా ఉంటుంది కదా స్కూల్లో.
ఉమ్? ఆ, ఏంటమ్మా? ఆహా, వెళ్తావా స్కూల్కి?
అవును,
ఓహో, ఇప్పుడు నచ్చింది స్కూలు.
నచ్చింది ఇప్పుడు స్కూల్లో. నీ మూతేది మూతేది
ఆ? ఆ?
నీ హ్యాండ్
ఏంది పెద్దగా చెప్పవే,
ఫోన్ ఏది?
ఏమంట?
నీ ఫోన్ ఏది? నీ మౌత్ ఏది? నీ టంగ్ ఏది?
ఆహా, నువ్వు చెప్పు, నీ టంగ్ ఏది? నీ టంగ్ ఏది?
ఇక్కడ.
ఆ, నీ మూత అయితే మూత ఎక్కడ? పళ్ళు పళ్ళు ఏవి? ఓ, ముక్కు, కళ్ళు, మ్మ్. జుట్టు ఎక్కడుంది? నీ షర్ట్ ఎక్కడుంది? షర్ట్ సూపర్. బొట్టు ఎక్కడుంది? బొట్టు. మ్మ్. కాటుకి ఎక్కడ పెడుతుంది మమ్మీ? కాటుకి ఎక్కడుంది?
ఈరోజు స్టార్ట్ కాటిక పెట్టుకోలేదు సాయి.
ఈరోజు సాయి కాటుకు పెట్టుకోలేదు. సాయి ఎక్కడుందో చూడండి.
సాయి ఇక్కడ
సాయి ఎక్కడున్నా?
ఇక్కడ.
దా రా.
స్కూల్ పోతావా షాపింగ్ పోతావా? స్కూల్.
వెరీ గుడ్. ఇప్పుడు స్కూల్కి వెళ్తుంది కదా,
అవును, నచ్చింది.
నచ్చింది ఇప్పుడు. అక్క చెప్పింది, చెల్లెలు వినింది.